యోసేపు ఎన్నిసార్లు పడ్డాడట అంటే మూడు సార్లు పడ్డాడట. అర్థమైందండి? మూడు పీలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మూడు పీ. ఒకటి ఏంటంటే ఫస్ట్ ఆయన ఎక్కడ పడ్డాడంటే పిట్లో పడ్డాడు. పిట్ అంటే ఏంటి? గుంట. రెండవది ఏంటి అంటే ప్రిజన్లో పడ్డాడట. ప్రిజన్ అంటే ఏంటి? జైలు. ఈ రెండిటిలో పడ్డందుకి, అన్యాయంగా పడేసినందుకు, తన యవన పరిశుద్ధ పవిత్రమైన జీవితాన్ని చూసినటువంటి దేవుడు ఆయన్ని తీసుకుపోయి ఎక్కడేశాడట అంటే ప్యాలెస్లో వేశాడట. హల్లెలూయా. అర్థమవుతుందా అండి నేను చెప్పే మాటలు? పని మనిషి పని మనిషిని దేవుడు ఏం చేశాడంటే ప్రధానమంత్రిగా చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అవకాశాలు లేక తప్పు చేయకపోవటం గొప్ప సంగతి ఏమీ కాదు. అవకాశాలు ఉండి తప్పు చేయకపోవటం, నీ పరిశుద్ధ జీవితాన్ని పవిత్రంగా కాపాడుకోవటం ఇక్కడ గొప్ప సంగతి అని ఈరోజు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ రోజుల్లో ఇటువంటి యవనస్తులు ఉన్నారా? అవకాశాలు వచ్చి, అవకాశాలు అంది వచ్చి మనుషులు మనల్ని నిందల పాలు చేయొచ్చు, మనుషులు మనల్ని అవమాన పాలు చేయొచ్చు, మనుషులు మనల్ని ఇబ్బంది పాలు చేయొచ్చు, మనుషులు మనల్ని గోతులో వేయించవచ్చు, మనుషులు మనల్ని చెరసాల్లో వేయించవచ్చు. కానీ దేవుడు ఆశీర్వదించే వ్యక్తిని ఎవరు కూడా ఆపలేరు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు యవన బిడ్డలు చాలామంది వారి ఆత్మీయ జీవితాలు, వారి పరిశుద్ధమైన పవిత్రమైన యవన జీవితాలను పాడు చేసుకుంటున్నటువంటి పరిస్థితులు.